మనం నిర్మించుకోవడం కూడా ఒక ఒక అద్భుతమైన విషయం అని కూడా మనం భావించవచ్చు మరొకసారి మంచి భవనం ఇదే భవనంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహించాలని నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ మరోసారి చైర్యం తెలుపుకుంటూ విషయం ప్రపంచంలోనే అత్యాధిక విద్యావంతులు డాక్టర్ బాబాసాహా వంద ముప్పై ఐదవ జయంతి పురస్కరించుకొని నిజంగా గతంలో జరుపుకున్నాం ఒక పిల్లర్ లేచి బిల్డింగ్లో కానీరోజు నూతన భవనం తొందరగా పూర్తి చేసి ఒక స్టార్ని తీసుకొచ్చిన అధ్యక్ష కార్యదర్శులకు ముందుగా జోగ్యం తెలుపుతున్నాం ఎందుకంటే ఒక ప్రెస్ క్లబ్ ఇది చాలా ఏళ్ళ కళ దీని కళకు పునాది వేసిన అప్పటి ప్రెసిడెంట్ సెక్రటరీ శంకరధరాచారి నరసింహచారి ఆ తర్వాత గత ఐదు సంవత్సరాల తర్వాత దీనికి కళను ఒక రూపాంతరాన్ని తీసుకొచ్చిన నరేష్ గౌడు ప్రసాద్ కృషి మిట్ట జర్నలిస్టులకు నిజంగా దీన్ని ఒక స్వచ్ఛంగా తీసుకొచ్చి ఈరోజు ప్రెస్ క్లబ్ ఇలా ఉండాలని మిగతా ప్రెస్ క్లబ్లకు ఆదర్శం ఈ భవనానికి జర్నలిస్టులకు అందరికీ మరోసారి ధైర్యం ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిజంగా జర్నల్సి ఎందుకు జరపాలని ఒక ప్రశ్న వేసుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చదువుతున్న క్రమంలోనే నాలుగు పత్రికలను భారత స్వతంత్ర పోరాటం జరుగుతున్న క్రమంలో భారతదేశానికి అనుగుణంగా వా పత్రికలను స్థాపించి ఆయన్నే వార్తలలో సంపాదకీయం చేస్తూ వార్తలను సేకరించి ఈ దేశ ప్రజలను ఒక చైతన్యవంతను తీసుకొచ్చడంలో కీలక పాత్ర వహించింది దానికి ముఖ్యంగా అంటే ఒక నాలుగు పత్రికలను అతి కష్టకాలంలో నడిపి మొట్టమొదటి జర్నలిస్ జర్నలిజం పదానికి ప్రజలను ఏ విధంగా చైతన్యపరచాలని తెలిపిన వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయననే ఈరోజు రాజ్యాంగం రాసిన రచనలో భాగంగా కూడా నాలుగో స్తంభం సమాచార హక్కు ఇది ప్రజలకు అందరికీ తెలియాలి పాలకులు న్యాయ చేస్తుంది అన్నది ప్రజలు తెలుసుకుంటేనే చైతన్యవంతమైన అవుతారనే ఉద్దేశంతో ఆయన నాతో స్తంభంగా సమాచార హక్కును పెట్టి ఈ స్వేచ్ఛను పట్టణ స్వేచ్ఛను మొదలుపెట్టింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చాలామందికి తెలియని విషయాలు మనము చదివితే కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆటరణ తనను సమ సమాజ నిర్మాణం కోసం జ్ఞానవంతమైన సమాజ నిర్మాణంలో తన వద్ద కృషి చేసింది కాబట్టి ఈరోజు ప్రజల స్వేచ్ఛ వాయువులతో